ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే ఈ దిన ధ్యానము కొరకై స్వాగతం. జూలై ఒకటి. ప్రభు ఆమెకు తెలియచేయించిన మాటలు సిద్ధించును. లూకాసువార్త ఒకటో అధ్యాయం నలభై ఐదో వచనం. నా మాటలు వాటి కాలముందు నెరవేరును. లూకాసువార్త ఒకటో అధ్యాయం ఇరవయో వచనం. ఈ విషయాలు నీ కళ్ళెదుట జరుగుతాయి. ఎదురు చూసిన మనస, నువ్వు కోరుకున్నవి, ఆశతో అంటిపెట్టుకుని కనిపెట్టినవి జరుగుతాయని దేవుడు మాట ఇచ్చినవి మనసుకి తెలుసు, సందేహం వలదని. మాట ఇస్తే చాలు, జరిగినట్టే అవి. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. అలసిన మనస, విశ్రమించు దేవుని ఒడిలో, ఆయన రెక్కల నీడలో హాయిగా పవళించు. ఎదురు చూసే కళ్ళు దేవుణ్ణే చూడాలి. నీ భారాన్ని ఆయన మీద వేస్తే నీకు ఆనందమే మిగలాలి. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. వేసారిన మనస, ప్రార్థించు, సంతోషించు. రోజంతా మబ్బు కమ్మి వాన కురిసి వేధించిన సంజెపొద్దు వాలేసరికి గుడిగంటలు మోగుతాయి. అనుమానపు పొగమంచు రాత్రిపై తెరకప్పితే మినుకుమనే తారల్ని చూపుతుంది విశ్వాసం. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. నమ్మిన మనస, దేవుడు చెప్పాడు నీకు. విశ్వాసము నిరీక్షణ లేచి రెక్కలు దులుపుకొని పసడి కిరణాల రవి వైపు రివ్వున ఎగిరిపోని గులాబీ ఉదయపు ద్వారాలు పిలిచినయి. రాత్రిలో కనబడని సంతోషాలు కనబడినాయి. దారులన్నీ మూసుకుపోయిన మనకి వచ్చిన వాగ్దానాలు నెరవేరేదాకా ఎదురు చూడాలి. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీయూ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.